శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ పరిధిలోని సాయినగర్ ఈస్ట్లోని సాయిబాబా దేవాలయం ఇరవై ఏడవ వార్షికోత్సవ వేడుకలను ఇరవయో తేదీ మంగళవారం ఘనంగా దేవాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆలయ అధ్యక్షులు కపిల్ రాజు, సెక్రటరీ నరేందర్ రెడ్డి, సురభి రమేష్ రావు మంగళవారం ఆలయ ప్రాంగణంలో ఉదయం తొమ్మిది గంటలకు పంచకుండాత్మక గురు కటాక్ష హోమం, పదిన్నర గంటలకు లక్ష పుష్పార్చన కార్యక్రమం, మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నప్రసాద కార్యక్రమాలు, సాయంత్రం ఆరున్నర గంటలకు బాబాకు కోలాటంతో పల్లకి సేవ, రాత్రి తొమ్మిది గంటలకు షేజాటతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాలనీవాసులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, భక్తులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని బాబా ఆలయ ఇరవై ఏడు వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆ సాయిబాబా కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో సురభి రవీందర్రావు, ఆకుల వీరస్వామి, మేడ్చల్ జిల్లా బీసీసీఎల్ లీడర్ తెల్ల హరికృష్ణ మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వాహా. జయ జయ బోలో యజ్ఞ భగవాన్. మేధానా సతిరివా ఏషా హూయతే ఘృతస్య వాయేన మే.
రామస్మిన్ లోకే పిండమానోపతిష్టధాజ్యేన జుహోతి తేజో వాజ్యం తేజో వసోర్ధాన తేజసైవాస్మై తేజోవరుద్ధే లోకామావై వసోర్ధాన కామానేవావరుద్ధే సుఖం జలేన సంపూర్య పరమణా పరిశిష్య కవచాయుః ఆగతాన్ భక్తాన్ శిరసాన్ ప్రోక్షయేత్. అక్షతలు తీసుకోండి. క్రియాదిశో న్యూనం సంపూర్ణ దామ్యాది సద్యో వందే తమచ్యుతం. కొంచెం వంగి ని చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యజ్ఞేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన ధ్యాన ఆవాహన షోడశ ఉపచార పూజయా భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ యజ్ఞేశ్వర సాష్టాంగం ప్రణమ్య సాష్టాంగ నమస్కారం చేసుకోండి. నీళ్ళు దాంట్లో పోస్తే నిపారిపోతుంది, జాగ్రత్త.
కాలనీ డివిజన్ సాయినగర్ నివాసులు సాయి ఆలయంలో సాయి ఆలయ కమిటీ చైర్మన్ సెక్రటరీ కపిల్ రాజు గారు, రమేష్ గారు, నరేందర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము భారీ ఎత్తున ఇక్కడ ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. ఈ సంవత్సరం ఇరవై ఏడో జయంతి సందర్భంగా ఇక్కడ భక్తులు చాలామంది కూడా రావడము, మంచిగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడము, అందరు భక్తులు కూడా చాలా సపోర్ట్ చేయడము చేస్తున్నారు. కాబట్టి ఆలయ కమిటీకి అందరి తరఫున వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు కూడా భక్తులందరూ సహకరించి ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు జరుపుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you.
జై శ్రీరామ్. ఈరోజు మన సాయినగర్లోని వెలిచిన శ్రీ సాయినాథుని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మా సాయిబాబా గుడి ఇరవై ఏడో సంవత్సర వార్షికోత్సవ మా యొక్క పూజలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఇప్పుడే మా యొక్క ఆలయ కమిటీ అధ్యక్షులు పెద్దలు కపిల్ రాజు గారి ఆధ్వర్యంలో మరి యాగము, లక్ష పుష్పార్చన కార్యక్రమం ముగిసింది. దీని తర్వాత హారతి, ఆ తర్వాత అన్న సమారాధన కార్యక్రమం ఉంటుంది.
ఈరోజు ఘనంగా హోమం కార్యక్రమంలో మరి మా సాయినగరు చుట్టుపక్కల పరిసర ప్రాంత కాలనీ వాసులందరూ సురక్షంగా ఉండాలని మా అధ్యక్షులు కపిలరాజు గారి ఆధ్వర్యంలో గణపతి హోమము, యాగాలు చేయడం జరిగినది. సాయంత్రము మళ్ళీ కోలాటంతో పల్లకి సేవ, అదేవిధంగా చిన్నారులచే భక్త విభావారి కార్యక్రమం, సంగీత కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం కూడా అందరూ ఆరు గంటల నుంచి ఈ యొక్క పల్లకి సేవ, కోలాటము, సంగీత కచేరీ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాను. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా దాదాపు ఐదు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమంలో మాకు పెద్దలు సురభి రవీంద్రరావు లాంటి చాలామంది దాతలు సహకరిస్తున్నారు. అదేవిధంగా మా రమేష్ రావు అన్న, మా అధ్యక్షులు కపిల్ రాజు గారి ఆధ్వర్యంలో దాతలు ముందుకొచ్చి ప్రతి సంవత్సరము ఈ విధంగా మాకు సాయం సహకారం అందిస్తున్నందుకు భక్తులకు, దాతలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.